జై శ్రీ దాదాజీ. దేవునింట్లో ఆలస్యముండొచ్చు, అన్యాయం ఉండదు. ఎంత నిజం, ఎంత భ్రమ! సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు లేదా ప్రస్తుతం చేస్తున్న శుభ అశుభ కర్మల ఫలితం ఎప్పుడు లభిస్తుందో ఖచ్చితంగా చెప్పలేం. ఈ సమయాన్ని మనం నిర్ణయించలేం కాబట్టే దేవునింట్లో ఆలస్యం ఉండొచ్చు కాని అన్యాయం ఉండదు. ఈ విశ్వాసం భగవంతుడు ఫలితాన్ని ఆలస్యంగానైనా తప్పకుండా ఇస్తాడు కాని అన్యాయం చేసేంత అంధకారం ఉండదనే విశ్వాసాన్ని కూడా బలోపేతం చేస్తుంది. కొందరికి ఫలితాలు త్వరగా లభిస్తాయి, కొందరికి ఆలస్యమవుతుంది, మరికొందరికి తరువాతి జన్మలలో లభిస్తాయి. అయితే ఆయన ఇంట్లో ఆలస్యం ఉండొచ్చు కాని అన్యాయం ఉండదు అనేది పూర్తిగా తప్పుమాట. వాస్తవానికి ఆయన ఇంట్లో ఆలస్యం లేదు, అన్యాయమూ లేదు, కేవలం న్యాయం మాత్రమే ఉంది. మనం ఏ కర్మ చేసినా దాని బీజం అప్పుడే పడుతుంది. కాని ఆ బీజం మొలకెత్తడానికి, వృద్ధి చెందడానికి, ఫలించడానికి సమయం పడుతుంది. ప్రకృతి నియమం కూడా ఇదే. మనం భూమిలో విత్తనం నాటినప్పుడు అది కూడా వెంటనే ఫలితాన్ని ఇవ్వదు. ప్రకృతి ద్వారా అది పోషించబడుతుంది, ఆపై మొలకెత్తుతుంది, పెరుగుతుంది, పూలు పూస్తాయి, ఆపై పండ్లు వస్తాయి. పండ్లు పండటానికి కూడా సమయం పడుతుంది. కొన్ని బీజాలు ఫలించడానికి ఎక్కువ సమయం తీసుకోవు. అది ఆ బీజం యొక్క స్వభావాన్ని బట్టి ఉంటుంది. అలాగే కొన్ని బీజాలు ఫలించి వృద్ధి చెందడానికి సంవత్సరాలు పడతాయి. అన్నీ ఆ బీజం యొక్క స్వభావాన్ని బట్టి ఉంటాయి. అదేవిధంగా మన కర్మల స్వభావం కూడా రకరకాలుగా ఉంటుంది. ఆ కర్మ స్వభావం ప్రకారం దాని బీజం వెంటనే పడుతుంది, కాని దాని ఫలితం రావడానికి సమయం పడుతుంది. ఎవరైనా నేరం చేసినప్పుడు మన న్యాయస్థానం కూడా అన్ని పక్షాలను చూసి, విని, సాక్ష్యం ఆధారంగా న్యాయమిస్తుంది. అదేవిధంగా దేవుడు కూడా మన శుభ అశుభ కర్మల గురించి ఆత్మ పరిశీలన చేసుకోవడానికి తగినంత సమయమిస్తాడు. ఆయన న్యాయస్థానంలో మనం మెరుగుపడటానికి అవకాశాలు అందుబాటులో ఉంటాయి. కాని ఆయన న్యాయం చెయ్యడంలో ఆలస్యం చెయ్యడు. ఆయన న్యాయస్థానానికి మన న్యాయస్థానానికి మధ్య ఒక తేడా ఉంది. అదేమిటంటే, మన న్యాయస్థానంలో నిలబడిన అపరాధికి న్యాయమూర్తితో ఎటువంటి సంబంధం ఉండదు. అతను న్యాయమూర్తికి పరాయివాడు. కాని ఈశ్వరుని న్యాయస్థానంలో మనమంతా ఆయనకు చెందినవారమే. ఆయన అందరికీ సమానంగా తన ప్రేమను అందించడానికి ప్రతిక్షణం అందుబాటులో ఉంటాడు. ఈ కారణం చేతనే ఆయన మనకు మారడానికి సమయమిస్తాడు. ఈ లోకంలో స్వతంత్రంగా కర్మలు చేయడానికి ఉంచుతాడు. బాధితుడికి న్యాయం జరగడానికి చాలా ఆలస్యమవుతుందని అనిపించవచ్చు. కాని అతను ఓపికతో దేవుడు తప్పకుండా న్యాయం చేస్తాడని విశ్వసించాలి. ఆయన న్యాయం అలా ఉంటుంది, లేదా అలాంటి శిక్ష ఉంటుంది. దానిని మనుషులు సరిదిద్దడం అసాధ్యం. ఈ ప్రాసెసింగ్ సమయాన్ని గురించే మనం దేవునింట్లో ఆలస్యముండొచ్చు కాని అన్యాయముండదు అని అంటాం. కాని నిజానికి ఆలస్యమనేది లేదు, అన్యాయం అసలే లేదు.
ఈ ప్రపంచంలోని సకల చరాచర సృష్టి అంతా ఆయనదే. ఆయన దృష్టి అందరిపై సమానంగా ఉంటుంది. కాబట్టి వివక్షకు అసలు తావేలేదు. మనం ఊహించలేని అతిపెద్ద నేరానికి ఆయన ఇవ్వగలిగే కఠినమైన శిక్షను మన లౌకిక న్యాయమూర్తులు కలలో కూడా ఊహించలేరు. కర్మబీజం మొలకెత్తడానికి, ఫలించడానికి పట్టే ప్రాసెసింగ్ సమయం ఈశ్వరుడి ద్వారానే నిర్ణయించబడుతుంది. అందుకే మనం ప్రపంచంలో చాలామంది ప్రజలు రకరకాల కష్టాలతో సతమతమవడం, మరికొందరు సుఖాలు అనుభవించడం చూస్తుంటాం. మనం చేసే కర్మల వల్ల ఇతరులకు ఎప్పుడూ కష్టం కలగకుండా చూసుకోవాలని గుర్తుంచుకోవాలి. అలా చెయ్యగలిగితే మన కర్మబీజాలు ఎప్పుడు ఫలించినా అందులో ఈశ్వరుడి ప్రేమ ప్రతిబింబిస్తుంది. ఆ సమయంలో దేవుని ఇంట్లో ఆలస్యం ఉండొచ్చు కానీ అన్యాయం ఉండదు అని గుర్తుండదు. ఇది కేవలం మన మనస్సు త్వరిత లాభాల కోసం ఆరాటపడినప్పుడు మాత్రమే జరుగుతుంది. లేకపోతే ఆలస్యం లేదు, అన్యాయం అసలే లేదు. దేవుడు మనతో ఏ కర్మని బలవంతంగా చేయించడు. ఇదే మనకొక స్వాతంత్ర్యం. కర్మలు చేయడానికి ఆయన మనకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు. మన ఆలోచన, వివేకంతో మార్గాన్ని ఎంచుకోవడం ద్వారా జీవిత గమనం నిర్ధారించబడుతుంది. ఆయన ఎల్లప్పుడూ మన లోపల నుండి పిలుస్తూనే ఉంటాడు. ఆయన ధ్వని నిరంతరం మన లోపల, అలాగే సకల చరాచర జగత్తులో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఈ ప్రపంచంలో అన్ని పనులు స్థిరచిత్తంతో చేస్తూ ఆ ధ్వనిని ఆశ్రయించడానికి కృషి చెయ్యాలి. ఎప్పుడు ఆయన తన్ను తాను మనలోపల వ్యక్తపరుచుకుంటాడో ఎవరికి తెలుసు? అలా జరిగితే మీరు జీవన్ముక్తులయ్యాలని తెలుసుకోండి. ఆలస్యం, అన్యాయం చేసేది మనమే. ఆయనెప్పుడూ అలా చెయ్యలేదు. ఇంతే చెప్పగలం. జై శ్రీ దాదాజీ.